ఓకే.
తిథి అంటే సమయము.
Yes sir.
Appointment తీసుకుని వచ్చేవాళ్ళు కాదు, అపాయింట్మెంట్ లేకుండా మనకి దొరికేవాళ్ళు.
Yes sir.
ఏ ట్రైన్లో వెళ్తుంటానో, ఏ పక్కన ఉండే ఆఫీసర్లు, కొలీగ్స్, మనం వాళ్ళతో మాట్లాడడం ఉండదు, కానీ వాళ్ళు మనతో మాట్లాడతారు.
Yes sir.
అవసరం లేదు అక్కడ మాట్లాడడం, కానీ వాళ్ళు ఇస్తారు. మనం కలుసుకునే ప్రతి ఒక్కరు కూడాను ప్రపంచంలో మన అతిథులుగా చూడాలి.
Okay sir. <coughs> బస్లోనో ట్రైన్లోనో రోడ్డు మీద ఎక్కడో కలుస్తాం సార్.
ఎక్కడైనా కానీ ఆఫీస్లో కానీ పక్క సీట్లో కూర్చుంటారు.
Okay sir.
ఏమిటి స్వామి సంగతి అంటారు. ఏం లేదు, ఇవాళ కరోనా వచ్చింది, మీరు ఇంట్లో కూర్చుంటే బాగుంటుంది అంటాడు.
<laughs> Yes sir.
అవునా, కరోనా వచ్చిందా, ఇంట్లో కూర్చోవాలా, అయితే ఇంట్లో కూర్చుంటాను.
Yes sir.
అంటే ఆ అతిథి శరీరంలో ఆ సమయంలో ఆ శరీరంలో ఒక అతిథి దేవుడు ఉన్నాడు. దేవుడు అతిథి దేవో భవ.
ఓకే.
దివ్య లోకం నుంచి వచ్చిన సందేశము. దివ్యలోకం నుంచి వచ్చిన సందేశాలు ఏదో మానవుడి రూపంలోనే వస్తాయి, అంతే ఆకాశాన్ని వినిపించినట్టు వినిపించదు. కొన్ని సందర్భాలు అది ఉండొచ్చు, కానీ అన్ని సందర్భాలు కాదు. అన్ని సందర్భాలు పక్క మనిషి ద్వారానే మనకు వస్తుంది.
ఓకే.
అర్థమైందా?
Yes sir.
చెప్పాలంటే న్యూటన్ ఆ రోజుల్లో నెల్లూరు నుంచి వచ్చాడు, పక్క బస్సులో వచ్చాడు. ఈయన వక్కపడి తింటే పక్కవాడికి వక్కపడి ఇచ్చాడు. ఆయన వక్కపడి తీసుకుని ఆయన ధ్యానం గురించి చెప్పడం మొదలుపెట్టాడు. కర్నూలులో ఒక స్వామీజీ ఉన్నాడు అని చెప్పేసి ఆ విధంగా న్యూటన్కి పరిచయం అయింది. అంటే ఎవరు చెప్పారు ఆయనకి న్యూటన్కి?
అతిథి.
అతిథి దేవోభవ అంటే అది. కాకతాళీయంగా ఏదో సంఘటన జరుగుతుంది, ఆ సంఘటన నుంచి మనం నేర్చుకోవాలి.
ఓకే.
అర్థమైందా? కనుక మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ.
Yes sir.
తల్లి తండ్రి కాకుండా మనకి తారసపడే వాళ్ళందరూ అతిథులే. కొంతకాలం ఉండి వెళ్ళిపోయే వాళ్ళే. ఎప్పుడు ఉంటారా తల్లిదండ్రులు మీతో? ఎప్పుడు ఉంటారు?
అవును సార్.
వాళ్ళు అతిథులు.
వచ్చి వెళ్ళిపోతారు.
ఏ బస్సులో కలుస్తా మళ్ళీ వెళ్ళిపోతారు.
అవును సార్. నా నాలెడ్జ్.
అది చాలా ఇంపార్టెంట్. అది ఆ కొద్ది సమయం మనం జాగ్రత్తగా గమనిస్తే అందులో పాఠాలు నేర్చుకోవచ్చు. తల్లి దగ్గర పోషణ ఉంటుంది, తండ్రి దగ్గర సంరక్షణ ఉంటుంది, అతిథుల దగ్గర పాఠాలు నేర్చుకుంటాం, దిశ నేర్చుకుంటాం, ఎటు వెళ్ళాలని చెప్పేసి. ఆ రోజు న్యూటన్ బస్సులో తన పక్కన ఉన్న రామాంజనేయుల దగ్గర నేర్చుకుని నా దగ్గరికి వచ్చాడు. మరి నా దగ్గరికి ఎవరు వస్తారో అది వాళ్ళు నాకు అతిథులు.
Yes.
వాళ్ళ ద్వారా నేను చేయవలసిన పనులు ఉంటాయి, వాళ్ళ ద్వారా నేను తీసుకునే సందేశాలు ఉంటాయి.
ఓకే.
వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు నేను ఆదరించాను వాళ్ళని.
అవును.
వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు నాకు అతిథులే కదా.
అవును సార్.
న్యూటన్ కానీ యుగంధర్ కానీ వీళ్ళందరి పీపుల్.
అవును.
నేను వాళ్ళకి అతిథి దేవోభవాన్ని నమస్కారం చేసి వాళ్ళకి భోజనం పెట్టి నీకేం కావాలని వాళ్ళకి ఇచ్చి అతిథులు ఏం కోరుకుంటే వాళ్ళకి అది ఇవ్వాలి.
ఓకే. Okay sir. అందుకే మీరు ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ వండి పెట్టడం.
అందరూ అతిథి సంస్కారం తెచ్చుకోవాలి.
హ్మ్.
అందుకని మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ. కరోనా కూడా ఒక అతిథే.
హ్మ్. కరోనా.
నీకు చెప్పకుండా నీ ఇంటికి వచ్చింది కదా.
అవును. <laughs> లేదు.
నీకు చెప్పి వచ్చిందా? నువ్వు అపాయింట్మెంట్ తీసుకున్నావా?
లేదు సార్.
నీకు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చింది, ఇంటర్వ్యూ తీసుకుని వచ్చిందా?
లేదు సార్.
కనుక ఏ వ్యాధి వచ్చినా ఏ రోగం వచ్చినా అది అతిథి, అతిథి దేవోభవ.
అతిథి. Yes sir.
నాకెందుకు నేర్పించడం కోసం వచ్చావు నువ్వు.
ఓకే.
దుఃఖమే సుమిరన్ సబ్ కరై సుఖమే కరైన కోయ్, సుఖమే సుమిరన్ కరై దుఃఖ కాహే కో హోయ్ అన్నాడు కబీర్.
Yes sir.
అంటే దుఃఖంలో అందరూ స్మరణకు తెచ్చుకుంటారు సత్యాన్ని, తమ ప్రణాళికను.
ఓకే. హ్మ్.
సుఖంలో ఎవడు తెచ్చుకోడు.
హ్మ్.
సుమిరన్ అంటే ప్రణాళికని గుర్తు తెచ్చుకోవడము, స్మరణకి తెచ్చుకోవడము. సుమిరన్ అంటే స్మరణ. ఏం స్మరణ? మనం ఏ ప్రణాళిక కోసం వచ్చాము దాని స్మరణ. అసలు ఎందుకు పుట్టాను నేను, ఎందుకు నా ఈ తల్లిదండ్రులు ఉన్నారు, నేను చేయవలసిన పని ఏంటి, చేస్తున్నది ఏమిటి, స్మరణకు తెచ్చుకోవాలి. మనం పుట్టే ముందు తెలుసు మనకి, కానీ ఇప్పుడు మర్చిపోయాం కదా. మర్చిపోయిన తర్వాత మనం స్మరణకు తెచ్చుకుని దాని మీద సుమిరన్ అంటారు హిందీలో.
ఓకే.
సంస్కృతంలో స్మరణము అంటాం, తెలుగులో స్మరణ అంటాం.
ఓకే.
దుఃఖమే సుమిరణ సభ కరే.
హ్మ్.
దుఃఖం వచ్చినప్పుడు అందరూ ఏంటి నాకే ఎందుకు వచ్చిందంటారు.
Yes sir.
నాకు ఎలాంటి ఈ అత్తగారు ఎందుకు ఉన్నారు, నాకు ఎందుకు ఇలాంటి కోడలు ఉంది, నాకు ఎందుకు ఈ రోగం వచ్చింది, ఈ రొచ్చి వచ్చింది, నన్ను ఎందుకు ఇంట్లోంచి బయటకు గెంటేశారు, ఎందుకు అది ప్రశ్న బాగా ఉన్నప్పుడు వస్తుందా?
రాదు సార్. దుఃఖంలోనే వస్తుంది.
బాగా తాగి తన అంటాడు, ఏ నాకు బోల్డ్ డబ్బు ఉన్నది కదా, నాకు కావాల్సిన తీసుకురా, ఇంకో ఫుల్ బాటిల్ తీసుకురా, తాగి తన అంటాడు.
అవును.
వాడిని ఇంట్లో బయటకు తమ్మినప్పుడు నన్ను ఎందుకు ఇంట్లో బయటకు వెళ్ళారు?
అవును.
దుఃఖమే సుమిరన్ సభ కరే సుఖమే కరైన కోయ్.
సబ్ కరే. కోయి.
సుఖంలో ఎవడు స్మరణ తెచ్చుకోడు, ఆ మరుపులోనే ఉంటాడు.
Yes sir.
దుఃఖంలో నాకెందుకు దుఃఖం వచ్చిందని చెప్పేసి ఆ స్మరణ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాడు.
Okay.
ప్రయత్నించినప్పుడు వాడు వస్తుంది, దొరుకుతున్నాడు. ఏదో అతిథి వచ్చి చెప్తాడు, నీకు ఎందుకోసం వచ్చిందిరా దుఃఖము,
హ్మ్.
నువ్వు చేయకూడని పని చేసావురా, చేయవలసిన పని చేయకుండా చేయకూడని పని చేస్తున్నావు కనుక నీకు దుఃఖం వచ్చింది.
ఓకే.
నువ్వు చేయవలసిన పని చేస్తూ చేయకుండా ఉండవలసిన పని చేయకుండా ఉంటే దుఃఖం ఎందుకోసం సుఖమే వస్తుంది.
Yes sir. Corona అందరి అతిథి అయితే.
బుద్ధుడు బయటికి వెళ్ళినప్పుడు ఒక ముసలివాడిని చూశాడు, ఒక రోగిష్టిని చూశాడు,
Yes sir.
ఒక చావుని చూశాడు.
నేను కూడా చచ్చిపోతానని తన సారథిని, రథ సారథిని అడిగాడు చంద్రుడిని. మీరు కూడా చచ్చిపోతాడు సార్, నేను చెప్పక తప్పదు, అందరూ చచ్చిపోయేవాళ్ళే. ఒక సన్యాసి వెళ్తున్నాడు, వాడు కొంచెం ఆనందంగా ఉన్నాడు. వాడు ఎందుకు ఆనందంగా ఉన్నాడంటే వాడు సత్య అన్వేష అయినాడు, సత్యం అది వాడిని పట్టుకురా అన్నాడు. వాడిని పట్టుకొచ్చారు. నీకు ఆనందం దొరికిందా అన్నాడు. నాకు దొరకలేదు, ఆ దారిలో ఉన్నాను అన్నాడు. ఏదో రోజు నాకు దొరికి తీరుతుంది, ఎందుకంటే నాకు అన్వేషిస్తున్నాడు.
Yes sir.
మనం దేన్ని అన్వేషిస్తామో అది మనకి దొరికి తీరుతుంది. అన్వేషించలేదు దొరుకుతాడా?
దొరకదు సార్.
ఒక దొంగ దొంగతనం చేశాడు, పోలీసు వాళ్ళు అన్వేషిస్తారా లేదా?
అన్వేషిస్తారు సార్.
అన్వేషిస్తే దొంగ దొరుకుతాడా లేదా?
దొరుకుతాడు సార్.
అన్వేషణ ఇంట్లో కూర్చుంటే పోలీసులు దొంగ దొరుకుతాడా?
దొరకడు సార్.
అన్వేషణ ద్వారా దుఃఖం దొరుకుతుంది. నాకు దుఃఖం ఎందుకు వచ్చిందని అన్వేషణ మొదలవుతుంది. అప్పుడు అన్వేషణ మొదలుపెట్టి స్మరణకు వస్తుంది, నేనే డిజైన్ చేసుకుని వచ్చాను.
Okay. Right sir. ఓకే.
అమితాబ్ బచ్చన్ సినిమా ఉంది, లేకపోతే ఒక అక్కినేని నాగార్జున సినిమా ఉంది. ఆ సినిమా స్క్రిప్ట్ అంతా ముందు చూస్తారా లేదా? వాళ్ళు డైలాగ్ని చూస్తారా లేదా?
చూస్తారు సార్. చూస్తారు సార్.
వాడు నచ్చితేనే సినిమా చేస్తాడు, లేకపోతే చేస్తాడా?
కరెక్ట్ సార్. చేయడు.
వాడు హీరో రోజు కావచ్చు, విలన్ రోజు కావచ్చు, సైడ్ ఏదైనా రోజు కావచ్చు, వాడు కథ అంతా తెలిసే కదా.
ఎస్ సార్.
లేకపోతే నా కథ ఇష్టం లేదు, నేను చేయను అంటాడు.
అవును సార్. Correct sir.
బలవంతంగా ఎవరైనా చేస్తారా?
చేయరు సార్.
మరి అమితాబ్ బచ్చన్ ఒక సినిమా వేయడం ఎలాగో, అక్కినేని నాగార్జున ఒక సినిమా వేయడంలో నువ్వు నేను వేయడం ఈ సినిమా కూడా అంతే.
ఓకే.
ప్రతి జన్మ ఒక సినిమా, ఒక పరీక్ష. మనం చేయగలమా లేదా?
Script. Yes sir.
నాకంత సత్తా ఉందా లేదా నేను తెలుసుకోవాలి. నాకు ఎన్ని మార్కులు వస్తాయి? మ్యాథమెటిక్స్ ఎన్ని మార్కులు వస్తాయి? పట్టుదలలో ఎన్ని మార్కులు వస్తాయి? ఇంకోటికి స్వేచ్ఛను కూడా ఎన్ని మార్కులు వస్తాయి? అహింసలో ఉండడానికి ఎన్ని మార్కులు వస్తాయి? నేను ఎలాంటి వాడిని తెలుసుకోవడానికి నేను పరీక్ష చేసుకోవాలి కదా. అందుకే భూలోకంలో జన్మ, ఇది పరీక్షా జన్మ, ఇది పరీక్షా సమయము.
Okay sir. Okay sir. Sir, ఇప్పుడు ఈ భూమి మీదకి కరోనా అన్న అతిథి ఎందుకు వచ్చిందంటారు సార్?
అందరికీ పాఠాలు నేర్పించడం కోసము.
ఏ రకమైన పాఠాలు సార్?
ఏ రకమైన పాఠము? శిక్ష ఎవరికి వస్తుంది? తప్పు చేసిన వాడికి.
ఖైదీ. అవును సార్.
ఓకే, నేను నన్ను పోయి పోలీసులు ఇప్పుడు పెడతారా జైల్లోకి?
అవును సార్. పెట్టరు సార్.
ఎందుకు పెట్టరు?
మనమేం తప్పు చేయలేదు.
తప్పు చేసిన వాడిని ఏదో ఒక రోజు పెడతారు కదా, మనల్ని ఎందుకు పెట్టరు?
పెడతారు సార్. అవును సార్. మనం తప్పు ఏం చేయలేదు, మంచిగా చేస్తాను.
అంతే కదా. మంచి చేసిన వాడిని ఎవరైనా జైల్లో పెడతారా?
పెట్టరు.
సంభవమా అది?
అసంభవం.
అసంభవం. అలాగే శిక్ష అనేది శిక్షణ కోసం వస్తుంది. ఎవరికి వస్తుంది శిక్ష? ఎవరికి కావాలి శిక్షణ? శిక్షణ లేని వాడికి శిక్షణ కావాలి. శిక్షణ లేకపోవడం అంటే ఏంటి? వాడు చేయకుండా చేస్తున్నాడు, చేయవలసింది చేయటం లేదు. అలాంటి వాడికి ఏ రోగమైనా వస్తుంది. ఒకసారి సార్స్ వైరస్ వస్తుంది, ఒకసారి కరోనా వైరస్ వస్తుంది, ఒకసారి కలరా వస్తుంది. కలరాలో ఎంతమంది చచ్చిపోలేదు మలేరియాలో.
అవును.
వాడు చావు అంటే ఏంటి అని తెలుసుకుంటాడు. మా కొడుకు చచ్చిపోయాడు, మా అమ్మ చచ్చిపోయింది, అసలు చావు అంటే ఏంటి? దేవుడా నువ్వు లేవంటాడు. అంతవరకు రామ మందిరానికి వెళ్ళిన వాడు నువ్వు దేవుడు లేవంటాడు.
అవును.
అంటే వీడి వల్ల ఒకసారి దేవుడు ఉండి ఒకసారి దేవుడు లేకుండా ఉంటాడే?
అవును.
ఆ ప్రశ్నలు వస్తాయి. ప్రశ్నలు వచ్చినప్పుడు, అన్వేషణ మొదలుపెట్టినప్పుడు మనకి స్మరణ వస్తుంది. ఆ స్మరణ వచ్చినప్పుడు మనకు జ్ఞానం వస్తుంది, అజ్ఞానం పోతుంది.
మన అజ్ఞానం పోయి జ్ఞానం రావడం కోసమే, ఆ స్మరణ కోసమే దుఃఖం వస్తుంది. దుఃఖమే సుమిరణ సబకరి. దుఃఖంలోనే అందరూ స్మరణ చేస్తారు, సుఖంలో ఎవడు చేయడు.
అన్వేషణ దుఃఖంలో మొదలవుతుంది.
బుద్ధుడికి దుఃఖం ఏమి లేదు తన రాజప్రసాదంలో, కానీ బయట ఉండి దుఃఖం చూశాడు. అలాంటి వాడు గొప్పవాడు. అంటే పక్క వాళ్ళ దుఃఖాలను చూసిన తాను గొప్పవాడు అయ్యేవాడు నిజంగా ఎంత గొప్పవాడు.
Okay. Yes sir.
అలాంటి గొప్పవాళ్ళలో బుద్ధుడు ఒక్కవాడు.
Yes.
అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
Sir మీకు ఎట్లా వచ్చింది సార్? దుఃఖం నుంచి వచ్చిందా, ఆనందం నుంచి వచ్చిందా?
ఈ ప్రణాళికతో నేను పుట్టాను కనుక ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు, అహింసా జగత్తు, కరుణా జగత్తు, ఆ ప్రణాళిక నేను వచ్చాను కనుక ఆ ప్రణాళికకి కావాల్సినంత చిన్నప్పటి నుంచి నేను సమకూర్చుకున్నాను.
Okay sir.
నాకు తెలియకుండా నేను సమకూర్చుకున్నాను.
ఓకే.
పై లోకాల్లో నాకు తెలిసి, కింద లోకాల్లో నాకు తెలియకుండా నేను సమకూర్చుకున్నాను.
Okay sir.
దానికోసం సమకూర్చుకున్నట్టు కూడా నాకు తెలియదు, కానీ దానికోసమే పయనం అయింది అని ఇప్పుడు తెలుస్తుంది.
Okay. Yes sir.
దీన్ని ఇన్ రిట్రోస్పెక్ట్ అంటారు.
రిట్రోస్పెక్ట్.
అంటే జరుగుతున్నప్పుడు తెలియదు, జరిగిన తర్వాత మనకు తెలుస్తుంది, ఓహో అందుకోసం నేను పుట్టానా, అందుకోసం నేను కోరమండల్లో ఫర్టిలైజ్ చేస్తున్నానా, కోరమండల్ కంపెనీ నాకు ఎందుకు దొరికింది ఉద్యోగం, ఊళ్ళో తిరగాలి, నెలకి 25 రోజులు తిరగాలి, నేను అందరితో మాట్లాడాలి, ఆ ఊళ్ళన్నీ తిరిగే కెపాసిటీ, అందరితో మాట్లాడే కెపాసిటీ నాకు కోరమండల్ కంపెనీ ఇచ్చింది.
ఓకే. సార్.
అందుకే నాకు ఉద్యోగం దొరికింది. ఓకే, ఒక ఆఫీస్లో కూర్చుని ఉద్యోగం దొరకలేదు, టూరింగ్ ఉద్యోగం దొరికింది.
Okay.
ఇప్పుడు నేనేం చేస్తున్నాను?
మీరు తిరుగుతున్నారు
ఇప్పుడు నాకు ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు?
కోరమండల్.
మరి కోరమండల్ నాకు ఆ జాబ్ దొరికితేనే అందులో 18 సంవత్సరాలు పనిచేస్తాను, నాకు ఇందులో కావాల్సిన కెపాసిటీ అంతా వచ్చింది. అందులో కూర్చుని మ్యాగజైన్ కలెక్షన్ చేసేవాడిని, ప్యాంప్లెట్ తయారు చేసేవాడిని, సినిమాలు తయారు చేసేవాడిని.
ఓకే.
ఇప్పుడు అవన్నీ చేస్తున్నాను ఇక్కడ.
Advertisements,
marketing
marketing.
18 సంవత్సరాలు మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో పనిచేశాను.
Okay.
Production డిపార్ట్మెంట్లో పనిచేయలేదు ఫ్యాక్టరీలో కూర్చుని,
Yes sir. ధ్యానాన్ని మార్కెటింగ్ చేయాలి కాబట్టి,
కాబట్టి అందులో కెపాసిటీ వచ్చింది.
శాకాహారాన్ని మార్కెటింగ్ చేయాలి.
ఏదైనా కానీ Marketing చేయాలి కనుక ఒక మార్కెటింగ్ కంపెనీలో పనిచేసాను 18 సంవత్సరాలు.
Yes sir. Yes sir.
Marketing కళలన్నీ పుణికి పెంచుకున్నాను. సో ఈ ధ్యానాన్ని ఎలా మార్కెట్ చేయాలి, అది నా ప్రణాళిక. ధ్యానం చేయడం కోసం నేను పుట్టలేదు, పుట్టేటే హిమాలయాలో పుట్టి ఉండేవాడిని.
Yes sir. Correct sir.